ఎంతో జాగ్రత్తగా ఉండాలి. క్రైస్తవ జీవితం అంటే ఒక నిర్లక్ష్యమైన అలక్ష్యమైన జీవితం కాదు. నీ ఇష్టం వచ్చినట్టు జీవిస్తూ నేను ప్రభు బిడ్డనని చెప్పుకోవటం కాదు. నీ మనసాక్షిని సరిచేసుకోకుండా, నీ బలహీనతలను ఒప్పుకొని విడిచిపెట్టకుండా నీవు దేవునితో నడవాలనుకోవటం అజ్ఞానం. ఈరోజు పరిశుద్ధాత్ముడు మనల్ని ఒప్పించడానికి, మనల్ని శుద్ధి చేయడానికి, మనల్ని నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మెలకువగా ఉండని ఎడల మన మీదకి ఉగ్రత దినము అకస్మాత్తుగా వచ్చును. క్రీస్తులో ఉన్న వారికి రక్షణ, క్రీస్తులో దాగి ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు. క్రీస్తు కొరకు కనిపెట్టువారు, క్రీస్తు కొరకు ఎదురు చూచువారు, క్రీస్తు రక్తములో కడగబడి నిర్దోషులుగా నిష్కలంకంగా ఉన్నవారు ప్రభువు రాకడ దినమున ఎత్తబడతారు. ఆయన రాజ్య వారసులవుతారు. ఆయన్ని అపహాస్యం చేసిన వారు, వారి హృదయాలను పాపంతో నింపుకున్నవారు, స్వకీయ ఆలోచనలతో నింపుకున్నవారు ప్రభు వచ్చినప్పుడు విడిచిపెట్టబడతారు. ఈ భూమి ఆకాశం గతించిన నీ కొరకు దేవుడు 13వ వచనం, అయినను మనమైన వాగ్దానమును బట్టి కొత్త ఆకాశముల కొరకు కొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును. ఈ చెడిపోయిన లోకంలో నుండి, ఈ పాడైపోయిన లోకంలో నుండి ఈ ఆకాశాన్ని చిల్లులు పెట్టేస్తున్నారు, ఈ భూమిని పొల్యూట్ చేసేస్తున్నారు, భూమిని చెడగొట్టేశాడు మానవుడు, భూమిని పాడు చేస్తున్నాడు మానవుడు, భూమిని కృత్రిమమైన కార్యాలతో నింపి దేవుని సృష్టిని నాశనం చేస్తున్నాడు. మనుష్యుడు తన ప్రవర్తన నాశనం చేసుకున్నాడు, చట్టాలను మార్చేస్తున్నాడు మనుషుడు. వ్యభిచరించకూడదు అంటే ఇద్దరికి సమ్మతమైతే వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చా, దానికి ఏమి నేరం కాదు అది. పురుష శయనం వలె స్త్రీ శయనం కూడదు అని బైబిల్లో చెప్పబడితే పురుషులు పురుషులు, స్త్రీలు స్త్రీలు పెళ్లి చేసుకోవచ్చయ్యా చట్ట ప్రకారంగా అని కొత్త కొత్త చట్టాలు తెస్తున్నారు ప్రపంచంలో. గర్భస్రావము చేయకూడదు, గర్భంలో ఉన్న శిశువును చంపకూడదు, శిశు హత్య చేయకూడదు అంటే చంపేసుకోవచ్చు, ఎబోర్షన్ చేసుకోవచ్చు, దానేమి నేరం కాదు అనే చట్టాలు తెస్తున్నాడు. ఏంటండి, దేవుడి యొక్క మార్గాన్ని చెడగొట్టినప్పుడు దాని పర్యవేక్షణాన్ని అనుభవిస్తూ మానవుడు శాంతి సమాధానం లేకుండా జీవిస్తున్నాడు, తృప్తి లేనివాడిగా జీవిస్తున్నాడు. జీవితం అంటే ఒక విలువ లేదు. ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చు, విడాకులు ఇచ్చుకోవచ్చు, మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు, పెళ్లి చేసుకోకుండా కలిసి బతకొచ్చు.
తాగొచ్చు, తినొచ్చు, తిరగొచ్చు, అనుభవించొచ్చు. ఇంకా అడిగితే యేసు ప్రభు దయగలిగిన వాడు కదా, ప్రేమ కలిగిన వాడు కదా, ఆయన కృప ఉంది కదా, నన్ను రక్షిస్తాళ్లే, నన్ను కాపాడుతాళ్లే, నన్ను క్షమిస్తాళ్లే. క్షమించకపోతే ఆయన ఏం దేవుడు? క్షమించకపోతే దేవుడు ఏంటారా? మళ్ళీ ఇటు దబాయిస్తారు కొంతమంది. క్షమించడయ్యా ప్రభు. ఎందుకు క్షమించడు? ఎవరి కోసం క్షమిస్తాడయ్యా? ఎందుకు మరి ప్రాణించాడు? నా కోసం ప్రాణించాడు కదా, క్షమించాడు. ఏం ఆరితేరిపోయారండి మనుషులు. స్వకీయ దురాశలు. నువ్వు అనుకున్నట్టు దేవుడు ఉండాలి, నువ్వు అనుకున్నట్టు దేవుడు చేయాలి. దేవుడు చెప్పినట్టు మనం చేయటం కాదు, మనం అనుకున్నట్టు దేవుడు చేయాలి, మనం అనుకున్నట్టు దేవుడు ఉండాలి. మన ఆలోచనల ప్రకారంగా సమస్తం జరగాలి. దేవుని ఆలోచన చెప్తాను నేను, నీ ఆలోచన చెప్తాను నీకు, నువ్వు నడవలసిన మార్గం చూపిస్తాను నీకు, నీ కొరకు ఒక ప్రణాళిక ఉంది, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను నేను పుట్టించాను, నీ కొరకు నేను ప్రాణమిచ్చాను, నేను నిన్ను విమోచించాను, నీవు నా చిత్తంలో నడువు అని బ్రతిలాడుతుంటే అది కుదరదు, నా ఇష్టం వచ్చినట్టు నడుస్తా, నువ్వు నా తోడురా, నా కూడా ఉండు అన్నట్టు మనుషుడు జీవిస్తూ ఉన్నాడు. ఏంటండి మనుషుడు స్వకీయ ఆలోచనలు, లోక సంబంధమైన, సాతాను సంబంధమైన, స్వార్థపూరితమైన లైంగిక పాపాలకు, శరీర ఇచ్చలకు తన్ను తాను తృప్తిపరచుకోవడానికి ప్రయత్నిస్తూ సృష్టికర్తను మరిచి, రక్షణకర్తను విడిచి యేసునామంలోనే నిర్లక్ష్యంగా ఉంటున్న జనమా, ప్రభు వస్తున్నాడు, జాగ్రత్త. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి మమ్మల్ని చూడు నాయన. నీ నామాన్ని ధరించిన మమ్మల్ని చూడయ్యా, నీ మేలులు అనుభవించిన మమ్మల్ని చూడయ్యా, నీ సువార్తను అనేక సార్లు విన్న మమ్మల్ని చూడయ్యా, నీ రాకడ గురించి హెచ్చరించబడుతున్న మమ్మల్ని చూడయ్యా. మమ్మల్ని సరిచేయి నాయన. లోకాన్ని ప్రేమించేవారిగా మేము ఉండక, అపహాసకులతో ఏకీభవించేవారిగా మేము ఉండక, అపహసించబడినప్పుడు, అవమానించబడినప్పుడు కృంగిపోయేవారిగా మేము ఉండక, అది గొప్ప భాగ్యముగా ఎంచుకోవడానికి సహాయము చేయి. వస్తానన్న ప్రభువు వస్తాడని ఎదురు చూసే మనసు మాకు దయచేయ్యా, కనిపెట్టే శక్తి మాకు దయచేయ్యా. తండ్రి, నీ సన్నిధిలో మేము సిద్ధపడి మొరపెట్టే వారికి ఉండడానికి సహాయము దయచేయి. నీవు వచ్చినప్పుడు తండ్రి ప్రతి ఒక్కరూ నిన్ను ఎదుర్కొనే ధైర్యాన్ని దయచేయమయ్యా. నీతో ఉండే భాగ్యాన్ని మాకు అనుగ్రహించుము తండ్రి. ఈ సమయంలో మమ్మల్ని ఒక్కొక్కరిని నీ ఆత్మతో అభిషేకించి సర్వ సత్యములోనికి నడిపించుమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.